హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే సమ్మక్క సారక్క పగిడిద్దరాజుల పండగ. చూడండి ఫ్రెండ్స్, సమ్మక్క ఇక్కడ, ఇక్కడ సమ్మక్క, ఇక్కడ సారక్క ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, పగిడిద్దరాజుల వీళ్ళ ఇల్లు.
ఇట్లుంటాయి.
సారక్క. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే పండగ చాలా బాగా జరుపుకుంటారు అందరూ, సమ్మక్క సారక్క పండగ. మా ఊర్లో, మా సొంత ఊర్లో పండగ ఇది, సమ్మక్క సారక్క పండగ. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా జరుపుతారు. ఇప్పుడు తక్కువ రష్ ఉంది, రేపైతే ఇంకా ఫుల్ రష్ ఉంటుంది. ఈమె సమ్మక్క, అక్కడ సారక్క. మీ దగ్గర పండగలు సమ్మక్క సారక్క పండగలు చేసుకుంటారా? మేమైతే ఇలా పండగలు చేసుకుంటామండి, చాలా బాగా జరుపుకుంటాం పండగలు మేము. ఇక్కడ కొబ్బరికాయలు ఎవరికన్నా కావాలంటే తీసుకోవచ్చు. సారక్క ఇక్కడ, అక్కడ సమ్మక్క, ఇక్కడ సారక్క, పగిడిద్దరాజుల పండగ. ఇదంతా ఖాళీ ప్లేస్ ఉంది ఫ్రెండ్స్. రేపైతే ఫుల్ నిండిపోతాయి. ఈ రోజు తక్కువ, రేపైతే ఇంకా ఫుల్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ బెల్లం జోకిస్తారు.
బెల్లం అంటే ఇదే ఫ్రెండ్స్. బంగారం.
జంగలిలో పావన జీవుల జాతర.
ఇది బంగారం ఫ్రెండ్స్.
బంగారం ఉంది కదా.
చూడండి ఫ్రెండ్స్. వీళ్ళందరూ కూర్చున్నారు ఫ్రెండ్స్.